ఆషాఢ బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని జీహెచ్ఎంసీ పరిధిలోని అమ్మవారి దేవాలయాల నిర్వహణపై బేగంపేట్ టూరిజం ప్లాజాలోని ప్రాణహిత హాల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, Hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆలయ కమిటీలతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీలకు మంత్రులు చెక్కులు పంపిణీతో పాటు బోనాల జాతర క్యాలెండర్, బోనాల జాతర పాట, పోస్టర్, బోనాలపై కాఫీ టేబుల్ బుక్లను ఆవిష్కరిస్తారు.
మనకు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా ఉంది కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున మహిళలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి అదే విధంగా మేము Hyderabad ఎంట్రన్స్ లో వచ్చేటువంటి 4 దిశలలో కూడా మేము పెద్ద పెద్ద ఆర్చులు పెట్టి భక్తులను ఆహ్వానించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఎల్ఈడి ఏదైతే ఏంటది తోటి మనం మొత్తం ఎక్కడ ఒక అంతకుముందు 8 చోట్ల ఏమో పెట్టారు, ఈసారి 14 చోట్ల 3D mapping తోటి ఎక్కడ ఉన్న అమ్మవారి యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ ఆ యొక్క 3D map లో మనకు వాళ్ళు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మనకు ఆ స్టోరీని చూపించడం జరుగుతుంది. అంటే గతంలో కంటే ఎన్ని రకాలుగా మేము ఇంకా ముందుకు తీసుకెళ్లాలో అన్ని రకాలుగా కూడా చర్చించి ఈ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. మరి చెక్కులు ఇచ్చే విషయంలో కూడా గతంలో కంటే ఒక 10% అడిషనల్ గా అమౌంట్ యాడ్ చేసుకుని ఈ రోజు మేము చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీకు అప్పటికి ఇప్పటికి రేట్ల తేడా ఉంది కాబట్టి పాత అమౌంటే ఇస్తే కూడా అది కరెక్ట్ కాదు అని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మేము ఎంత ఈ పైన ఉన్న ఆఫీసర్స్ గాని ప్రజాప్రతినిధులను గాని ఎంత శ్రద్ధతోటి ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించాలని మేము తలంచినామో దానికి మీ తోడ్పాటు సహకారం తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉంది. మనందరం కలిసికట్టుగా ముందుకెళ్తేనే మరి ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. మరి ఎటువంటి గొడవలు, ఎందుకంటే అక్కడ పార్టీలను గీర్టీలను ఎవరిని కూడా ఎంకరేజ్ చేసేది లేదు. ప్రభుత్వం తరఫున జరిగేటువంటి బోనాలు కాబట్టి అక్కడ అందరూ సమానంగానే ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే మనం ముందుకెళ్దాము. మన ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తున్నారన్న ఉజ్జయిని మహంకాళికి మాత్రం ముఖ్యమంత్రి గారు అందరం మంత్రులం వస్తాము. మిగతా చోట్ల మాత్రం మేము కొంత ఒక్కొక్క మంత్రిని కూడా మేము నామినేట్ చేయడం జరిగింది. నేను ప్రభాకర్ అన్న వీలున్నన్ని బోనాల దగ్గరికి కూడా మేము రావడం జరుగుతుంది. నేను ఎండోమెంట్ మినిస్టర్ గా, ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా. కాబట్టి మీరందరూ కూడా భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ముఖ్యంగా మహిళలు నడిచేటువంటి దారిలో గాని మహిళలు ఉండేటువంటి రోలో గాని మరి మీరు జాగ్రత్తగా అక్కడ కనిపెట్టుకొని ఉండడానికి వాలంటీర్లను పెట్టండి. ఎక్కడా కూడా మహిళల మీద మరి ఉన్నటువంటి వస్తువులు చోరీ కాకుండా గాని వాళ్ళకి ఇబ్బంది కలగకుండా గాని చూసుకోవాల్సిన బాధ్యత మరి అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మేము పోలీస్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ చాలా స్ట్రిక్ట్ గా ఇవ్వడం జరిగింది. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్స్ జరగకుండా కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉందని.
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమాదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరు కొంచెం ఇంకా డీసీలు ఎవరైనా ఉంటే కూడా 10,000 మంది. సో ఇట్లా ఒకే దగ్గర కలవదు కాబట్టి ఫస్ట్ లాంఛనంగా ఈరోజు గౌరవ మంత్రులతో 5 టెంపుల్స్.